ఏపీ న్యాయ యాత్రలో భాగంగా బద్వేల్ నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం కొనసాగుతూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కాంగ్రెస్ తరపున 10 ఎన్నికల్లో గెలిచారు. కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగారు. ఎన్నో అద్భుతాలు చేశారు. ఆయన ఆశయం కోసమే నేను కాంగ్రెస్ పార్టీలో చేరాను. రాష్ట్రం ఇవాళ దీనస్థితిలో ఉంది. ముఖ్యమంత్రి జగన్ పాలనలో విభజన హామీలు ఒక్కటి కూడా సాధించుకోలేదు. కానీ బీజేపీకి రాష్ట్రాన్ని తాకట్టు పెట్టారు. కడప స్టీల్ ఫ్యాక్టరీని శంకుస్థాపన ప్రాజెక్టు చేశారు. బీజేపీ దగ్గర జగన్ ఒక బానిసలా మారారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తేనే రాష్ట్రం అభివృద్ధి సాధ్యమని అన్నారు.
ఏమీ లేకపోతే, మీకు దాచుకోవడానికి ఏ రహస్యము లేకపోతే ఎందుకు సిబిఐ ఎంక్వైరీ వేయకూడదు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు? కడప జిల్లా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? ఎక్కడుంది న్యాయం? ఎక్కడుంది ధర్మం? 5 సంవత్సరాలు అయిపోయింది. 5 సంవత్సరాలు అయిపోయినా కూడా హత్య చేసిన వారు యథేచ్ఛగా తిరుగుతున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇంకొక ఎత్తు, ఆ హత్య చేసిన వాళ్ళకే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ తరఫున, ఎంపీ తరఫున మళ్ళీ టికెట్ ఇచ్చాడు అంటే ఇది ఎంత ఘోరం కదా అని అడుగుతున్నా. అందుకే ఈ ఘోరాన్ని ఆపడానికే ఈరోజు రాజశేఖర్ రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేస్తుంది అవినాష్ రెడ్డి మీద. మీరు ఎవరి వైపు నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది. మీరు న్యాయం వైపు లేకపోతే అధికారం వైపు నిర్ణయించుకోవాలి. మీరు ధర్మం వైపు లేకపోతే డబ్బు వైపు నిర్ణయించుకోవాలి. ఇది రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డకు, రాజశేఖర్ రెడ్డి గారి తమ్ముడిని హత్య చేసిన అవినాష్ రెడ్డికి మధ్య జరుగుతున్న పోరాటం. ఇది న్యాయానికి అధికారానికి మధ్య జరుగుతున్న పోరాటం. ఇది ధర్మానికి డబ్బుకి మధ్య జరుగుతున్న పోరాటం. మీరే నిర్ణేతలు. ఆలోచన చేసి ఓటు వేయండి. మీ ఓటు ద్వారా మీరు ఏ న్యాయం చెప్తారా అని ప్రపంచమంతా చూస్తుంది. మళ్ళీ చెప్తున్నా, రాజశేఖర రెడ్డి బిడ్డను నేను. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు మీకు అందుబాటులో ఉన్నారో, మీకు సేవ చేశారో, మీరు అవకాశం ఇవ్వండి. కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడిన రాజశేఖర రెడ్డి బిడ్డను మీరు గెలిపించండి. మీకు అందుబాటులోకి నేను వస్తాను, మీ దగ్గర నేను ఉంటాను, మీరు పిలిస్తే నేను పలుకుతాను. రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది. మీ బాధ్యతను నా భుజాన వేసుకుంటా.
నాకే కాదు మీకు కూడా. మన బాధ్యత ఏంటి? మీకు ఈరోజు ఆ బాధ్యత నిరూపించుకునే దానికి సమయం వచ్చింది. మీ ఓటు హక్కును వినియోగించండి. మీ ఓటు హక్కుతో ప్రజా తీర్పునివ్వండి. షర్మిలమ్మను గెలిపించండి. షర్మిలమ్మతో పాటు జ్యోతమ్మను కూడా గెలిపించండి.
ధన్యవాదాలు.
చేరి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అమ్మకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాను. రాజశేఖర రెడ్డి గారు మీకు తెలుసు, అలాగే వివేకానంద రెడ్డి గారు కూడా మీకు తెలుసు. రాముడికి లక్ష్మణుడు ఎలాగో రాజశేఖర రెడ్డికి వివేకానంద రెడ్డి ఎలాగా, ఏ మాట జవదాటలేదు. రాజశేఖర రెడ్డి గారికి ప్రతి అవసరంలోనూ అండగా నిలబడ్డాడు. అంతేకాదు, వివేకానంద రెడ్డి కమ్యూనిస్ట్ భావాలు కలవాడు, అంటే ప్రజలకు సేవ చేయాలి అన్న భావాలు గలవాడు. ఎవరు ఏ సహాయం కావాలి అని వివేకానంద రెడ్డి దగ్గరికి వెళ్ళినా ఆ సహాయం